చేసే యేసయ్య సుచరిత్ర వేగరామే వినుటకు రారండి. ఓ సోదరులారా, వేగరామే వినుటకు రారండి. వీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగరామే వినుటకు రారండి. ఓ సోదరులారా, వేగరామే వినుటకు రారండి. రండి వినారా రండి, యేసయ్య ఎవరు తెలుసుకొనరా రండి. రండి వినారా రండి, యేసయ్య ఎవరు తెలుసుకొనరా రండి. నీ పాప భారము తొలగించేది యేసయ్యేనండి, మోక్షానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. నీ పాప భారము తొలగించేది యేసయ్యేనండి, మోక్షానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. రండి వీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగరామే వినుటకు రారండి. ఓ సోదరు వేగరామే వినుటకు రారండి. థామస్ మాస్టర్ గారు వచ్చి క్లుప్తంగా సువార్త సందేశాన్ని చాలా క్లుప్తంగా.
నీ ఫోన్.
ఏమైనా గ్రామ ప్రజలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నామండి.
నీదే నీదే. అదే అదెందుకు? 5 నిమిషాలు.
ఇప్పుడు దైవజనులు ఒక పాట పాడారు, వీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వినడానికి త్వరగా రమ్మన్నారు.
ఫోన్లు వద్దు నీకు ఇవి. దీని పని అయిపోతుంది.
యేసు ప్రభు ఎవరంటే సుచరిత్ర కలిగిన గొప్ప దేవుడు అన్నమాట. యేసు ప్రభు ఆయన గురించి వర్ణించలేము, వివరించలేము. ఎంతో మహాదేవుడు ఆయన, ఆయన గొప్ప దేవుడు, ఆయన నిజమైన దేవుడు.
ఇద్దరు.
ఆయన ఒక మనిషిని ఎంతగా ప్రేమించాడు అంటే ప్రాణం పెట్టినంతగా యేసు ప్రభు నిన్ను నన్ను ప్రేమించాడు. దేవుని వాక్యం చెబుతూ ఉంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడంట. ఎంత ప్రేమించాడు అంటే ఇదిగో ప్రాణం పెట్టినంతగా యేసయ్య ప్రేమించాడు.
కిందకి వచ్చాను, పైకి వచ్చేస్తాను.
మన కొరకు రక్తమును కార్చాడు.
ఇక్కడ ఉందా? చదవండి, చదవండి.
మన కొరకు ఈ లోకములోనికి వచ్చి ఎన్నో శ్రమలు అనుభవించాడు. నిందలు మోయడానికి ఇష్టపడ్డాడు, అవమానపరచబడ్డానికి ఇష్టపడ్డాడు, ఆఖరికి సిలువ వేయబడ్డానికి కూడా యేసు ప్రభు ఇష్టపడ్డాడు అన్నమాట. కారణం ఏమిటంటే నిన్ను ప్రేమించాడు కనుక, నన్ను ప్రేమించాడు కనుక, ఈ భూమి మీద ఉన్న అందరినీ ఆయన ప్రేమించాడు.
జూమ్. సరిపోద్దా?
అందుకే దేవుని వాక్యంలో రాయబడిన మాట, యేసు క్రీస్తు అందరికీ ప్రభు అంటే అర్థమేంటి? అన్ని కులముల వారికి, అన్ని మతాల వారికి, అన్ని దేశాల వారికి యేసు క్రీస్తు ప్రభు కనుకనే ఆయన అందరినీ పిలిచాడండి. భూదిగంత నివాసులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను అంటూ ఉన్నాడు. ఈనాడు మానవుడికి విశ్రాంతి అనేది లేదు. చాలా మందికి డబ్బు అయితే ఉంది కానీ చాలా మందికి శాంతి లేదు, చాలా మందికి సమాధానం లేదు, చాలా మందికి నెమ్మది లేదు, చాలా మందికి సంతృప్తి అనేది లేదు.
కనుక ఆయన పిలుస్తూ ఉన్నాడు, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను అంటున్నాడు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా జన్మతః పాపి. ఆ పాపం నుండి తన్ను తాను ఏ మనిషి కూడా రక్షించుకోలేడు, విమోచించుకోలేడు. కాబట్టి ఆ దేవాది దేవుడే యేసుక్రీస్తుగా ఈ లోకంలో పుట్టి నీ కొరకు నా కొరకు సమస్త మానవులందరి పాపముల కొరకు రక్తమును కార్చాడు, ప్రాణమును పెట్టాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినాన్ని తిరిగి లేచాడు ఆయన. మనం చనిపోయిన తర్వాత అసలు సిసలైన జీవితం అప్పుడే ప్రారంభమవుతుంది. ఎందుకు ఈ క్రైస్తవులు బురదెళ్తూ ఉంటారు? ఎందుకు ఈ క్రైస్తవులు యేసు ప్రభువుని నమ్మండి, రక్షణ పొందండి, మారు మనసు పొందండి, దేవుని మందిరానికి రండి అని పదే పదే సార్లు చెబుతూ ఉంటారు అని చాలా మంది విసుక్కునే వాళ్ళు, సనుక్కునే వాళ్ళు, కొనుక్కునే వాళ్ళు అనేక మంది ఉన్నారు. కానీ మనం చనిపోయిన తర్వాత నిత్య జీవంలో ప్రవేశించాలి అంటే యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచాలి, యేసు ప్రభు నందు రక్షణ పొందాలి, మారు మనసు పొందాలి, దేవుని తట్టు తిరగాలి, నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోవాలి. సత్యమైన దేవుడు ఎవరో తెలుసుకుంటేనే నీ జీవితానికి అర్థం ఉంటుంది, పరమార్థం ఉంటుంది. అలాగే ఈ లోకం విడిచి వెళ్ళిపోయిన తర్వాత నిజమైన జీవితం ప్రారంభమవుతుంది. కనుక ఆ నిజమైన జీవితము ఆ పరలోక రాజ్యం నీకు ఇచ్చింది ఎవరంటే ప్రభు అయిన యేసు క్రీస్తు మాత్రమే. ఆయన ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు ప్రతి ఒక్కరిని కూడా. దయచేసి ఆయన మాటలు తృణీకరించకండి. దేవుని ప్రేమ చాలా ఉన్నతమైనది కనుక ఆ ప్రేమను అర్థం చేసుకుంటే నీ జీవితం ధన్యమవుతుంది. దేవుడి కొద్ది మాటలు మీ హృదయంలో ఫలింపజేయును గాక. ఆమేన్. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాము. మన మధ్యలో పాస్టర్ గారు అరుణ సిస్టర్ గారు ప్రార్థన చేస్తారు.
హల్లెలూయా. ప్రేమగల తండ్రి, కృపగల దేవా, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తోత్రాలు. మహాపరిశుద్ధుడా యేసయ్యా, నీకు వందనాలు. అయ్యో ప్రభువా, ఇచ్చిన ఈ ధన్యతను బట్టి, భాగ్యాన్ని బట్టి వందనాలు తండ్రి. ఇదిగో ప్రభువా, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని నీ యొక్క లేఖనము సెలవిస్తుంది ప్రభువా. అయా మీకు స్తోత్రములు. సువార్త ప్రకటింపని ఎడల శ్రమ అన్నావు తండ్రి, సువార్త ప్రకటించు పాదము సుందరమన్నావు తండ్రి. అయా ఎవరు నశించిపోవడం నీ చిత్తము కాదన్నావు తండ్రి. అగ్ని కొలిమిలో నుంచి లాగినట్లు నాన్న వాళ్ళని లాగమని చెప్పావు ప్రభువా. అయా నీకు స్తోత్రములయ్యా. అయా ఇదిగో తండ్రి, ఈ ప్రాంతాన్ని ప్రేమించి ప్రభువా, అయా నీ దాసుల్ని ప్రేరేపించి తండ్రి, అయా ఈ గ్రామంలో సువార్త ప్రకటించడానికి మీరు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ యొక్క యంత్రము ద్వారా ప్రభువా, ఎంతమంది నీ బిడ్డలైతే నాయన యొక్క నాయన మాటలు విన్నారో తండ్రి, జీవము గల మాటలు నా తండ్రి నాయన వాళ్ళ గడపలో విని విన్నారో తండ్రి, ఆ బిడ్డలందరినీ నాయన యేసుక్రీస్తు నామములో రక్షింపబడును గాక తండ్రి. రాత్రికి నా తండ్రి కుటుంబాలన్నీ నాయన మీరు దర్శించమని అడుగుతున్నాం తండ్రి. నాయన ఈ గ్రామానికి మహారక్షణ వచ్చును గాక ప్రతి కుటుంబానికి రక్షణ వస్త్రంతో అలంకరింపబడును గాక దేవా. ప్రతి ఒక్కరు, ఎందుకంటే తండ్రి యోహాను 3:16లో ప్రభా, దేవుడు లోకం ఎంతో ప్రేమించాడు అన్నావు తండ్రి. ఆ లోకంలో తండ్రి ప్రతి ఒక్క బిడ్డ నా తండ్రి ఎవరు తప్పిపోకూడదు, నీ చిత్తము కాదు తండ్రి. అయ్యా, ఎవరు తప్పించుకోరు తండ్రి, ఎవరు తప్పించుకోకూడదు తండ్రి. నీ సన్నిధిలో ప్రతి ఒక్కరు నా తండ్రి మోకరించి ప్రార్థన చేయాలి. నీ రాజ్య వారసులుగా తండ్రి ప్రతి ఒక్కరిని చేయమని, వచ్చిన ప్రతి ఒక్కరిని మీ కృపలో భద్రపరిచి నడిపించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు ఒక్కరే పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని చిన్న ప్రార్థన అడిగి వేడుకొని పొందుకొని మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.
సృష్టికర్తను మరచావు.